హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం వైఎస్ఆర్ రైతు భరోసా అలాగే వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించి అలాగే pm kisan పథకానికి సంబంధించి తాజాగా ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన మీ యొక్క స్టేటస్లతో పాటు ఈ పథకానికి సంబంధించి ఏ విడత పేమెంట్ అనేది మీకు వస్తుందో ఈ వీడియోలో అనేది మీకు పూర్తి క్లారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకు ఏపీ ప్రభుత్వం తాజాగా నిన్నటి రోజున విడుదల చేసిన అప్డేట్ ప్రకారం ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన వైఎస్ఆర్ రైతు భరోసా అలాగే pm kisan పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి చాలా మంది అయితే అడుగుతున్నారు, మనకు వచ్చేది pm kisan డబ్బులా లేకపోతే రైతు భరోసా డబ్బులా, అలాగే మనకు సున్నా వడ్డీ పథకానికి సంబంధించిన స్టేటస్ లో మాకు రబీ అనేది చూపిస్తుంది చాలా మంది అయితే అడిగారు. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకు అయితే చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే రబీకి సంబంధించి అంటే మనకు ఇక్కడ ఖరీఫ్ అలాగే రబీ అనేది ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ రెండు రబీ సీజన్ లో చూపిస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు ఏపీ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం వైఎస్ఆర్ రైతు భరోసా అలాగే pm kisan పథకానికి సంబంధించి టోటల్ గా ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది విడుదల చేస్తుండగా ఇప్పటికే రైతు భరోసా పథకానికి సంబంధించిన రెండు విడతల సాయాన్ని విడుదల చేయడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు విడతల సాయాన్ని విడుదల చేయగా కేంద్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన pm kisan పథకానికి సంబంధించిన చివరి విడత సాయాన్ని అయితే విడుదల చేస్తుంది. అయితే దీనికి సంబంధించి చాలా మందికి ఒక క్లారిటీ అయితే ఇస్తున్నాను, చాలా మంది అయితే అడుగుతున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ప్రతి సంవత్సరం మొదటి విడతలో రైతు భరోసా నుంచి ఐదు వేల ఐదు వందలు అలాగే pm kisan నుంచి రెండు వేల రూపాయలు అంటే మొదటి విడతలో మనకు ఏడు వేల ఐదు వందలు అనేది వస్తాయి. అలాగే రెండో విడతలో రైతు భరోసా నుంచి రెండు వేలు అలాగే pm kisan నుంచి రెండు వేలు టోటల్ గా నాలుగు వేలు రావడం జరుగుతుంది. ఇకపోతే మనకు వైఎస్ఆర్ రైతు భరోసా నుంచి ఇది మూడో విడత మనకు జనవరిలో రావాల్సి ఉంది. అయితే ఇంకా పోస్ట్ పోన్ అనేది చేస్తూ మనకి ఫిబ్రవరి నెలకైతే రావడం జరిగింది. కాబట్టి రైతు భరోసా నుంచి ఎటువంటి అమౌంట్ అనేది మనకైతే ప్రస్తుతానికైతే రాదు. ఎందుకంటే మనకు pm kisan నుంచి చివరి విడత అంటే మూడో విడత సాయంగా మనకు ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన కేంద్ర ప్రభుత్వం ఇరవై ఎనిమిదో తేదీన రెండు వేల రూపాయలు విడుదల చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఒక క్లారిటీ అయితే నేను ఇస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ రైతు భరోసా అలాగే pm kisan రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండుకు సంబంధించిన స్క్రీన్ షాట్ ఇది. అయితే ప్రతి సంవత్సరం మనకు జనవరి నెలలో రెండు వేల రూపాయలు విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం తెలియజేయగా అయితే చాలా వరకు pm kisan కి సంబంధించిన సాయాన్ని మాత్రం మనకు జనవరి నెలలో విడుదల చేస్తున్నారు. మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరైతే వాస్తవ సాగుదారులు ఉన్నారో వారికి మాత్రమే రైతు భరోసాకు సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేస్తుంది. ఇక్కడ ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి కూడా టోటల్ అమౌంట్ అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే టోటల్ గా ఒకే విడతలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది రైతులకైతే విడుదల చేయడం జరిగింది. అలాగే pm kisan నుంచి రెండు వేల రూపాయలు ఎవరికి వస్తున్నాయో వారికి సంబంధించి కూడా లిస్ట్ ఈ విధంగా అయితే రావడం జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కౌలు రైతులకు pm kisan పథకాన్ని తొలగించడంతో ఏపీ ప్రభుత్వం ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా టోటల్ గా ఒకే విడతలో పేమెంట్ అనేది పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి జనవరిలో అయితే విడుదల చేస్తోంది. అయితే మనకు ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన ఈ కౌలు రైతులకు కూడా విడుదల చేస్తారా లేదన్న దానికి ప్రస్తుతానికి అప్డేట్ అయితే లేదు. కేవలం రైతు భరోసాకి అలాగే pm kisan కి సంబంధించిన రెండు వేల రూపాయలు మాత్రమే విడుదల చేస్తున్నట్లయితే తెలియజేశారు. ఇది ఒక అప్డేట్. పోతే వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించి రబీ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు అలాగే ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి పది లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది రైతులకు రెండు వందల పదహైదు కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే తెలియజేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలకు సంబంధించి అంటే ఎవరైతే లక్ష రూపాయల లోపల పంట రుణాలు తీసుకునే ఉండి సక్రమంగా వడ్డీ డబ్బులు ఎవరైతే చెల్లిస్తున్నారో అటువంటి వారందరికీ కూడా ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన విడుదల చేస్తున్నట్లయితే తెలియజేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి లేదా రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి సెలెక్ట్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు రబీ అనేది చూపిస్తుంది. అంటే మనకు ఒకటి ఖరీఫ్ చూపించాలి, అలాగే ఇంకొకటి రబీ సీజన్ చూపించాలి. కాబట్టి ఇక్కడ మీకు ఒకటి రబీ సీజన్ సెలెక్ట్ చేసి మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేయండి. అది రాకపోయినట్లయితే ఇక్కడ మరి మరొకసారి ఇక్కడ రబీ సీజన్ అని సెలెక్ట్ చేయండి. ఒకవేళ వీరు మర్చిపోవడం వల్ల రెండు రబీ అనేది ఎంటర్ చేశారా లేకపోతే రెండు రబీ అనేది ఇక్కడ ఎంటర్ చేశారా మీకు తెలుస్తుంది. కాబట్టి ఒకసారి ఒక రబీని సెలెక్ట్ చేయండి, మరొకసారి రెండు ఆప్షన్ సెలెక్ట్ చేసి మీ ఆధార్ నంబర్ తో చెక్ చేసుకోండి. మీకు లక్ష రూపాయల లోపల పంట రుణాలు కనుక తీసుకుని ఉన్నట్లయితే సక్రమంగా వడ్డీ డబ్బులు కనుక చెల్లిస్తున్నట్లయితే వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించిన మీ యొక్క పేమెంట్ అనేది మీకైతే రావడం జరుగుతుంది. అది కూడా ఈ క్రాప్ లో ఎవరైతే వారికి సంబంధించిన వివరాలు అన్ని సక్రమంగా నమోదు అనేది చేసుకుని ఉంటారంటే ఈ సంవత్సరాలకు సంబంధించి ఎవరైతే ఈ క్రాప్ లో వారి యొక్క వివరాలు సక్రమంగా ఉంటాయో వారికి మాత్రమే ఈ విడతల పేమెంట్ అనేది వస్తుంది. అది కూడా ఇరవై ఎనిమిదో తేదీన రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు విడుదల చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే తెలియజేసింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు సంబంధించిన వివరాలని కరెక్ట్ గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. లేదా మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళినా కూడా మీకు సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలియజేస్తారు. మనకు ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన రైతు భరోసా pm kisan పథకానికి సంబంధించిన చివరి విడత సాయం రెండు వేల రూపాయలతో పాటు వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించిన పంట రుణాలు లక్ష రూపాయల లోపల రుణాలు తీసుకున్న వారికి సంబంధించిన వడ్డీ డబ్బులు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే వేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ viral vasu యూట్యూబ్ ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.